తాజా అంశాన్ని చూస్తున్నాం. తెలంగాణ స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ల అమలు జీవోపై తెలంగాణ హైకోర్టు స్టే విధించింది. బీసీ రిజర్వేషన్ల అమలు జీవో నెంబర్ తొమ్మిదిపై స్టే విధించింది. బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ హైకోర్టులో రెండు రోజుల పాటు సుదీర్ఘ వాదనలు జరగ్గా జీవో అమలును నిలిపివేస్తూ తెలంగాణ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. నాలుగు వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది.
కాబట్టి ఈ పిటిషన్లపై మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిన సీజే ధర్మాసనము జీవోపై స్టే విధిస్తూ కూడా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి విచార అంటే కౌంటర్ దాఖలు చేయడానికి ప్రభుత్వానికి నాలుగు వారాల సమయం ఇస్తూ రిప్లై కౌంటర్ దాఖలు చేయడానికి రెండు వారాల సమయం ఇచ్చింది. అయితే ప్రస్తుతము ఎంబీసీ తరపున పిటిషన్ దాఖలు చేసిన పిటిషన్ తరపు న్యాయవాది సుధాకర్ మనతో ఉన్నారు.
సుదర్శన్ మలుగారు.
సుదర్శన్ మన మనతో ఉన్నారు. ఆయన అడిగి మరణ తెలుసుకున్నాం. సీజే ధర్మాసనం ఈరోజు ఏం చెప్పింది?
సీజే ధర్మాసనం గత రెండు రోజులుగా మల్టిపుల్ ఇష్యూస్ని హియరింగ్ చేసిందండి. ఏదైతే జీవోని సపోర్ట్ చేసుకుంటూ కొన్ని పిటిషన్స్ పడ్డాయి, జీవోని వ్యతిరేకిస్తూ కూడా కొన్ని పిటిషన్స్ జరిగి పడ్డాయి. మేమేమో జీవోని సపోర్ట్ చేస్తున్నాము, బట్ సబ్ కేటగరైజేషన్ అడుగుతున్నాము. ఈ రెండు వాదనలు విన్న తర్వాత గౌరవ న్యాయస్థానం ఈరోజు ఫోర్ వీక్స్ వరకు మ్యాటర్ అర్జెంట్ చేసి ఫోర్ వీక్స్లో ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయాలి. దాని తర్వాత టూ వీక్స్ ఎవరైతే పిటిషనర్స్ ఉన్నారో వాళ్ళకు దానికి ఏమైనా రిప్లై చేయాలంటే వేసుకోవాలి. Thereafter matter may be taken up for hearing and adjudication after four six weeks. Meanwhile there is a stay of the all the election process.
అంటే ఇప్పుడు జీవో ప్రధానంగా పిటిషనర్లంతా కూడా జీవో పైన స్టే, జీవోని సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు కదా, ఇప్పుడు జీవో పైన స్టే వచ్చినట్టు అనుకో.
జీవో మీద stay, suspension, interim suspension on G O only, G O only.
GO అయితే ఎన్నికల ప్రక్రియ విధంగా
G O మీద ఒకసారి స్టే వస్తే జీవో నైన్ ఆపరేటివ్లో లేకపోతే election notification null and void. So ఇప్పుడు యాజ్ ఆన్ now అబేయన్స్లో పెట్టినట్టు సార్. జీవో తుది తీర్పు వచ్చేంత వరకు అబేయన్స్లో పెట్టినట్టు. పంచాయతీ ఎలక్షన్స్ అయితే ఇప్పుడు జరగకపోవచ్చు.
అయితే ప్రధానంగా ఈరోజు అడ్వకేట్ జనరల్ వాదన వినిపిస్తూ కొన్ని అంశాలను కూడా తీసుకొచ్చారు. జీ అంటే నలభై రెండు శాతం ఎందుకు రిజర్వేషన్లు కల్పించాల్సి వచ్చింది, అది గవర్నర్ ఆర్డినెన్స్కి సంబంధించిన అంశాలు కొన్ని చెప్పారు, దానికి సంబంధించిన వివరాలు ఏంటి?
గౌరవనీయులైన అడ్వకేట్ జనరల్ గారు చాలా సబ్ సూపర్గా సబ్మిట్ చేశారు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎట్లా కరెక్టు, దాని దానికి ఏంది బేసిస్ అనేది చాలా రకాలుగా చెప్పారు. వాస్తవానికి ఇందిరా సహాని జడ్జిమెంట్లో కానీ ఎస్ఆర్ బాలాజీ కేసులో కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఏదైతే క్యాప్ ఉందో ఆ క్యాప్కు సంబంధం లేకుండా ఈడ బలహీన వర్గాలకు అవసరం ఉంది, వాళ్ళ యొక్క నేపథ్యం అవసరం ఉన్నాయి, వాళ్ళ రిప్రజెంటేషన్ వాళ్ళకి అవసరం ఉంది అనే ఉద్దేశంతోనే వారు ఆర్గ్యుమెంట్ చేశారు. ఆర్గ్యుమెంట్ చేసినా కానీ కోర్టు ఫైనల్ హియరింగ్ చేసేంత వరకు దీని మీద నిర్ణయం తీసుకోవడం కరెక్ట్ కాదని భావించి ఈరోజు ఇంటరిమ్ సస్పెన్షన్ ఇచ్చారండి.
అయితే ప్రభుత్వం తరపున ప్రొఫెసర్ రవివర్మ కుమార్ గారు కూడా వాదనలు వినిపిస్తూ కొన్ని ఇంద్ర సహాని కేసు కానీ, అంతకంటే ముందు గవాలీ కేసు కానీ దానికి సంబంధించినది వాదనలు వినిపిస్తూ కొన్ని చెప్పారు కృష్ణమూర్తి గాని గవాలీ కేసు.
ఎస్ సార్, మెయిన్గా వారు ఇందిరా సహాని జడ్జిమెంట్లో eight zero four para to eight zero fourteen para మీద రిలే అయ్యారు. దాంట్లో ఏంటంటే ఆ ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ అనేది కాన్స్టిట్యూషనల్ రైట్స్కి సంబంధించి ఉంది తప్ప ఇది statutory right. Right to vote, right to reservation in the election, local body elections అనేది right of statute, but right of con fundamental right కాదు అనే ఉద్దేశంతో వారు ఆ యొక్క వాదనల్ని కూడా మేము తుది తీర్పులను విచారించి దీని మీద డిసిషన్ తీసుకోవడం కరెక్ట్ అని కోర్టు భావించి ఇంటరిమ్ సస్పెన్షన్ విధించింది సార్.
ఓకే, అంటే అదే కాకుండా యాభై శాతం రిజర్వేషన్లు ఇవ్వచ్చనే దానికి సంబంధించి కూడా వాదన వినిపించారు. అంటే ఆయన క్యాస్ట్ సెన్సెస్ చెప్పారు. బీసీ రిజర్వేషన్లు యాభై ఏడు శాతము, ఎస్సీ రిజర్వ్ బీసీ జనాభా యాభై ఏడు శాతము, ఎస్సీ జనాభా పదిహేడు శాతానికి పైగా ఉంది, ఎస్టీ జనాభా పది శాతానికి పైగా ఉంది, మొత్తం కలిపితే ఎనభై ఐదు శాతానికి పైగా ఉంది, వాళ్ళకి అరవై ఏడు శాతం ఇస్తున్నారు. కొన్ని క్యాల్కులేషన్ కూడా చెప్పారు దానికి సంబంధించిన వాదనలు.
వాటి విషయంలో ఏదైతే గవర్నమెంట్ చెప్తున్న రెండు వేల ఇరవై నాలుగులో చేసిన సర్వే ఏదైతే ఉందో క్యాస్ట్ సర్వే, క్యాస్ట్ సర్వేలో డోర్ టు డోర్ వెళ్ళి మేము ప్రతి కేటగిరీని డోర్ టు డోర్ డేటాని మేము తీసుకొని ఆ బేసిస్ మీదనే మేము ఒక అపెక్ కమిటీ, ఎక్స్పర్ట్ కమిటీని కాన్స్టిట్యూట్ చేసి ఆ ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ బేసిస్తోనే ఈ ఫార్టీ టూ పర్సెంట్ అనేది రిజర్వేషన్ మేము ఆ ఫిగర్కి అరైవ్ కావడం జరిగిందని అన్నారు. సో ఆ ఫిగర్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. ఎందుకంటే జనాభా ఆ రోజున్న జనాభా ఈ రోజు లేదు, ప్రతి జన జనాభా పాపులేషన్ పెరుగుతూ ఉంది కనుక ఆ వాటిని కన్సిడర్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ తీసుకోవడం అనేది జస్టిఫై జస్టిఫై కరెక్ట్ వాదననే. ఇది ఫ్యూచర్లో కూడా నెగ్గుతుందని మేము భావిస్తూ ఉన్నాం.
అయితే అదే కాకుండా ఇంకా ఆయన కొన్ని వాదనలు కూడా వినిపించారు రవివర్మ గారు, ప్రధానంగా ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఇవ్వాల్సిందే అని చెప్పి. అంతేకాకుండా ఏజీ గారు కూడా ఎస్సీ ఎస్టీలను కంటెంట్ చేశారు. ఎస్టీ ఎస్టీల పాపులేషన్ మాత్రం రెండు వేల పదకొండు ప్రకారం ఉంది, బీసీ జనాభా గణన మాత్రం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం తీసుకురా అని చెప్పి నిన్న కంటెంట్ చేశారు. దానికి సంబంధించి ఏజీ గారు ఇవాళ వాదనలు కూడా వినిపించారు. దానికి సంబంధించి
ఏజీ గారు వాదనలో సారాంశం ఏంటంటే ఎస్సీలకు రిజర్వేషన్ ఏదైతే లోకల్ బాడీలో ఇచ్చామో అది మీరు eleven two thousand eleven census తీసుకున్నారు, మళ్ళీ బీసీలకు వచ్చేసేసి మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్లో తీసుకున్న డేటా అని అంటారు. బట్ వాస్తవానికి మాత్రం ఈ లెవెన్ పర్సెంట్ అనేది ఎస్సీలకు ఎస్సీల విషయంలో జ జనాభా ప్రాతిపదికన సెన్సెస్ తీసుకుంది రెండు వేల పదకొండులోనే, అందుకే అదే తీసుకున్నామని చెప్పి గవర్నమెంట్ వాదించింది. అది కరెక్ట్ కూడా. Thank you very much.
Okay, thank you sir. విలువైన సమాచారం. అయితే ప్రస్తుతానికి ఈ బీసీ జనాభాకు సంబంధించి జారీ చేసిన జీవోని ప్రభుత్వం ప్రస్తుతం స్టే విధించడంతో సీజే ధర్మాసనం దీనిపైన ఉన్నాయి. ప్రస్తుతానికి విహెచ్ గారు కూడా మనతో ఉన్నారు. ఆయన అడిగి మరో విహెచ్ గారు ఇక్కడ ఉన్నారు.
ఫస్ట్ డే నాడే మీరు ఎప్పుడో పెట్టేది ఉండే, ఎనిమిది దానికి ఎందుకు పెట్టిండ్రు? మొదలు పెట్టింటే ఏదన్నా ఆలోచన చేద్దు కదా. మీరు రేపు తెల్లారితే నామినేషన్ ఉన్న రోజు మీరు డిస్కషన్ పెట్టిండ్రు, ఇప్పుడు పోస్ట్ పోన్ అంటున్నారు. న్యాయ వ్యవస్థ ఎప్పటి వరకు అయితే బడుగు బలైన వర్గాల వారు ఆ స్థానం మీద వచ్చినాడే మాకు న్యాయం జరుగుతుంది. Thank you.
sir sir ప్రస్తుతం Sir VH గారు విహెచ్ గారు విహెచ్ గారు ప్రస్తుతానికైతే ఇక్కడ చూడొచ్చు కొన్ని నినాదాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ.
ప్రస్తుతము హైకోర్టు గేట్ నెంబర్ నాలుగు ఎదురుగా కొంతమంది బీసీ సంఘాల నేతలు ఆందోళన కూడా నిర్వహిస్తున్నారు.
అంటారు.